నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దాదాపు 10 లక్షల మంది భారతీయులకు పైగా నివసిస్తూ ఉన్నారు. అలాగే అందరూ వివిధ రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. కువైట్ దేశ అభివృద్ధికి కువైట్లో ఉన్న భారతీయులు కీలకంగా మారారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్కు వచ్చిన తర్వాత అగ్రిమెంట్ ప్రకారం మనం 2 సంవత్సరాలు పనిచేయాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క 2 సంవత్సరాల లోపల మనకు ఏదైనా ఇబ్బంది వస్తే కానీ అర్జెంటుగా ఇండియాకు వెళ్లాలంటే కానీ కువైట్ యజమానులు పంపించడం లేదు. బయట పనిచేసేవారు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. కానీ కువైట్లోని ఇళ్లల్లో కానీ కంపెనీలలో పనిచేసేవారు కానీ అలాగే యజమానుల కింద పనిచేసే భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యవసర పరిస్థితులలో ఇండియాకు రావాలంటే కానీ యజమానులు ఒప్పుకోవడం లేదు. మాకు మనిషన్నా తీసుకొని తెచ్చి పెట్టిపో, లేకపోతే గాని 2 సంవత్సరాలు ఇక్కడే పని చేయాలని చెప్పి వాళ్ళని బలవంత పెడుతూ ఉన్నారు. అలాగే ఇండియాలో మనం చూసుకుంటే ఏదైనా పెళ్లి కానీ లేకపోతే ఎవరైనా చనిపోయినా కానీ ఇంట్లోనే ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితులు ఏర్పడితే గానీ భారతీయులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే దీని గురించి కువైట్ అధికారులు మరియు భారత ప్రభుత్వ అధికారులు ఇండియన్ ఎంబసీ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి, నిజంగా ఎవరికైనా అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు అధికారులు జోక్యం చేసుకుని వారిని ఇండియాకు పంపించి వాళ్ళ యొక్క పనులు పూర్తయిన తర్వాత మళ్ళా వాళ్ళు కువైట్కి అయితే వస్తారు. చాలా మంది అయితే బాధపడుతూ ఉన్నారు, అత్యవసర పరిస్థితులలో మేము ఇండియాకు వెళ్ళలేకపోతూ ఉన్నామని చెప్పి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అన్న, చిన్న చిన్న అవసరాలకు కూడా చాలా మంది అయితే పెద్ద అబద్ధాలు చెప్పేసి కువైట్ యజమానుల దగ్గర వెళ్ళిపోతూ ఉన్నారు. మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయాడు, లేకపోతే ఇతరత్ర కారణాలు చెప్పేసి అయితే చాలా మంది వెళ్ళిపోవడంతో అయితే వాళ్ళకు కూడా తెలిసిపోయింది వీళ్ళు అబద్ధాలు చెప్పి వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పి. అలాగే ఎవరికైనా నిజంగా అత్యవసర పరిస్థితి వచ్చినా సరే వాళ్ళు నిజం చెప్పినా సరే నమ్మలేని పరిస్థితుల్లో కువైటీలు ఉన్నారు. మరికొంతమంది కువైటీలు అయితే ఒకటే మాట చెబుతూ ఉన్నారు, మనిషిని తీసుకొని తెచ్చి మా ఇంట్లో కానీ మా యొక్క కంపెనీలో కానీ మా యొక్క షాపులో కానీ పెట్టేసి ఆ తర్వాత నీ టికెట్ పెట్టుకొని నువ్వు ఇండియాకు వెళ్ళి తిరిగి రావాల్సి ఉంటుందని చెప్పేసి కరాఖండిగా చెప్పడంతో అయితే చాలా మంది భారతీయులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు అత్యవసర పరిస్థితుల్లో ఎప్పుడైనా ఇండియాకు వెళ్లాలని చెప్పి మీ యొక్క యజమానిని అడిగినప్పుడు మీ యొక్క యజమాని ఏమి సమాధానం చెప్పాడని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.